Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students and parents, I am HAREESH REDDY, master trainer and mentor to IIT NEET episode students. Today news వచ్చేసి తెలంగాణ నీట్ విద్యార్థులకి managementqouta provisional list release చేశారు. అంతకంటే ముందు ఒక ఇంపార్టెంట్ పాయింట్ చెప్పాలనుకుంటున్నా. ఒక 2 స్టూడెంట్స్ని Convenor కోటాల ఇప్పుడు మనకు ఫైనల్ merit list వచ్చింది, ఒక 2 స్టూడెంట్స్ని ఎక్స్ట్రాగా యాడ్ చేస్తున్నారు. దాని మీనింగ్ ఏంటి అంటే, అలా ఎలా యాడ్ చేస్తారు సార్, ఆల్రెడీ గ్రీవెన్సెస్ టైం కూడా అయిపోయింది, ఫైనల్ merit list ఇప్పుడు వెబ్ ఆప్షన్స్ కూడా పెడుతున్నారు, అలా ఎలా యాడ్ చేస్తారు అని అంటే, ఎవరిదన్నా మిస్టేక్స్ పడి ప్రాపర్ డాక్యుమెంట్ని ప్రొవైడ్ చేస్తే, ప్రాపర్ డాక్యుమెంట్ని మీరు ప్రొవైడ్ చేయగలిగితే వాళ్ళకు రైట్ ఉంటుంది. కాళోజీ నారాయణరావు యూనివర్సిటీ వాళ్ళకు ఎనీ టైం చేంజ్ చేయడానికి రైట్ ఉంటుంది. మనకు ఆల్రెడీ లిస్ట్ ఉంది మన దగ్గర. ఓకే, ప్రొవిజనల్ merit list ఆ లిస్ట్ ఉంది. సో అందులో మిస్టేక్స్ ఉండి మాది మళ్ళీ యాడ్ చేయండి అని మీరు చూపించగలిగితే క్లియర్గా యాడ్ చేస్తారు, వాళ్ళకి ఆ రైట్ ఉంటుంది అనమాట. సో ఎవరిదన్నా మిస్టేక్ జరిగి మిస్టేక్ ఉంటే ఇంకా వాళ్ళు యాడ్ చేయరేమో, టైం అయిపోయిందేమో, యూనివర్సిటీ వాళ్ళు మేము వెళ్తే మాకెందుకు రెస్పాండ్ అవుతారు అని మాత్రం థింక్ చేయకండి. మీరు కాళోజీ నారాయణరావు యూనివర్సిటీకి వెళ్ళండి, మీ దగ్గర ఉన్న డాక్యుమెంట్స్ని వాళ్ళకి ప్రొవైడ్ చేయండి. ఇది రీజన్, ఇలా జరిగింది, మేము ఆ టైంలో తప్పు జరిగింది, సో కరెక్షన్ చేయండి అని వాళ్ళకి చూపిస్తే వాళ్ళు చేంజ్ చేసి కరెక్షన్ చేసి ఒక నోటిఫికేషన్ వెబ్సైట్లో పెడతారు వెరీ క్లియర్గా. సో ఇది చాలా చాలా ఇంపార్టెంట్. కొద్దిమంది గివ్ అప్ ఇస్తారు పేరెంట్స్, చేంజ్ చేయరు అని, అందుకని చెప్తున్నాను. దీని తర్వాత managementqouta merit list not selected list ఇచ్చారు. సో దాని గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను, లాస్ట్ వరకు చూడండి. సో ఫస్ట్ 17th yesterday వచ్చిన నోటిఫికేషన్ ఏంటి అంటే, KNRUHS MBBS BDS admissions under competent authority quota for the academic year 2025-26 addendum. Addendum అంటే యాడ్ చేసినారు కొత్తగా to the merit list, merit లిస్ట్లో యాడ్ చేశారు. చూడండి ఇక్కడ ఇద్దరు స్టూడెంట్స్ని, ఇక్కడ serial number, roll number, rank, score, name, gender, category ఇచ్చారనమాట క్లియర్గా. ఓకే, ఈ స్టూడెంట్స్ SC2 and BCE స్టూడెంట్స్ని యాడ్ చేశారనమాట. ఇలా మీకు కూడా యాడ్ చేస్తారు, దాన్ని వెబ్సైట్లో కూడా పెడతారు అఫీషియల్గా, ఎందుకంటే వాళ్ళ రెస్పాన్సిబిలిటీ కదా. ఇప్పుడు సడన్గా కొత్త వాళ్ళు ఇద్దరిని ఎందుకు యాడ్ చేశారంటే వాళ్ళు రీజన్ చెప్పుకోవాలి కదా, అందుకే వాళ్ళు క్లియర్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. సో ఇది ఒక న్యూస్. రెండో న్యూస్ ఏంటి అంటే, ఇది MBBS BDS admission provisional merit list. Okay, BDS admission under managementqouta list ఇచ్చారు ఇక్కడ. సో దీన్ని సెలెక్ట్ చేస్తాం.
ఇది Kaloji Narayana Rao University of Health Sciences MBBS BDS under management quota category B and C గురించి. Okay, category B and C దీంట్లో కేటగిరీ ఏలో ఓన్లీ లోకల్ స్టూడెంట్సే వస్తారు. తెలంగాణ లోకల్ స్టూడెంట్స్ మాత్రమే సీట్ సంపాదిస్తారు కేటగిరీ ఏలా. బట్ కేటగిరీ బిలా నాన్ లోకల్ వాళ్ళకు కూడా ఛాన్స్ ఉంటుంది అనమాట. కాకపోతే తక్కువ పర్సంటేజ్ ఉంటుంది, నాన్ లోకల్ వాళ్ళకు కూడా ఉంటుంది. సో అందుకే మనకి ఇక్కడ కాలం చూడండి, Serial number, rank, roll number, score, name, gender, category, local, minority, NRI, SDS eligible ఇలా ఉంటుంది. ఓకే, సో ఇక్కడ మనకు నాన్ లోకల్, లోకల్ ఎన్ఎల్ అంటే నాన్ లోకల్ అనమాట. నాన్ లోకల్ ఓయూ, దీని మీనింగ్ ఏంటి అంటే ఓయూ అంటే Osmania University Telangana local, non local అంటే ఆంధ్రప్రదేశ్ వాళ్ళు కావచ్చు, కర్ణాటక కావచ్చు, వేరే స్టేట్ వాళ్ళు కూడా. ఎందుకంటే కొన్ని స్టేట్స్లల్లా చూడండి 500, ఇప్పుడు వీళ్ళు నాన్ లోకల్ అనమాట. వీళ్ళు నాన్ లోకల్ 542. సార్ 542 మార్క్స్ వచ్చి నాన్ లోకల్ వాళ్ళు ఇక్కడ ఎందుకు అప్లై చేశారు అంటే మేబీ వాళ్ళ స్టేట్లో 540 కన్నా ఎక్కువ కట్ ఆఫ్ ఉంటుంది, మాకు సీట్ రాదు Convenor కోటా కింద, అందుకని వేరే స్టేట్కి అప్లై చేద్దాము అని చెప్పేసి కూడా అప్లై చేసి ఉంటారు. ఓకే, అది మీనింగ్, మీరు కన్ఫ్యూజ్ కాకండి. సార్ 542కి ఈ ఇయర్ ఆల్ ఇండియా కోటాలనే వస్తుంది కదా అంటే మేబీ వీళ్ళు జాయిన్ కాకపోవచ్చు. ఇది ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్, మళ్ళీ వెబ్ ఆప్షన్స్ అవి ఇచ్చుకోవాలి, ఇచ్చిన తర్వాత సీట్ అలాట్మెంట్ జరుగుతుంది కదా. సో 542, 531, 528 ఇవి వీళ్ళు మ్యాక్సిమం వెళ్ళిపోవచ్చు, వీళ్ళు జాయిన్ కాకపోవచ్చు. ఎందుకంటే వీళ్ళు నోటిఫికేషన్ ఇచ్చే టైంకి వాళ్ళకి డౌట్ ఉంది కాబట్టి వాళ్ళు అప్లై చేసుకున్నారు. సో ఇలా చూసుకోండి. ఓకే, ఇక్కడ ర్యాంక్ 16,270 ఇలా మొత్తం లిస్ట్ ఇచ్చారు. అయితే ఇది ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ అని ఇచ్చారు కదా, ఏదైనా మిస్టేక్ ఉంది అంటే వాళ్ళకి మళ్ళీ మెయిల్ చేసి కరెక్షన్ చేసుకోవాలి. ఇక్కడ ఏమి ఇచ్చారు చూడండి, any grievances with regard to the merit list can be brought to the notice immediately along with the supporting documents which shall be uploaded mailed on mail ID. ఇక్కడ మెయిల్ ఐడి ఇచ్చారు, KNRUGAG అంటే knrugadmission@gmail.com on or before 5 PM 19th, 5 PM September 19th 5 PM లోపల మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే వాళ్ళకు మెయిల్ చేయండి, కరెక్షన్ చేసి పెడతామని చెప్తున్నారు అనమాట. Provisional merit list notified as per the existing GO. ఇది జీవో, ఎగ్జిస్టింగ్ జీవో బట్టి, కోర్టు ద్వారా వచ్చిన ఎగ్జిస్టింగ్ జీవోని బట్టి ఇచ్చాము అని చెప్తున్నారు. మూడోది, grievances received after 5 PM 19th September 5 PM తర్వాత మేము గ్రీవెన్సెస్ కన్సిడర్ చెయ్యము అంటున్నారు. ఒకవేళ దాని తర్వాత దీన్ని బట్టి చాలామంది గివప్ ఇస్తారు. ఒకవేళ మీ దగ్గర ప్రాబ్లం పెద్దగా ఉంది అంటే మీరు యూనివర్సిటీకి వెళ్ళి మాట్లాడొచ్చు, వాళ్ళు చేస్తారు, అదేం ప్రాబ్లం కాదు. అలా అని చెప్పి మీరు టైం కన్నా తర్వాత చేయకండి, టైం లోపలనే కంప్లీట్ చేసుకోండి. Final merit list shall be notified after addressing the all grievances. Next, after displaying the final merit list, the seat matrix and notification for web options will be notified in the university website.
ఓకే, ఇది ఫైనల్ మెరిట్ లిస్ట్ తర్వాత వెబ్ ఆప్షన్స్ ఇచ్చుకోవడానికి సీట్ మ్యాట్రిక్స్ అవన్నీ ఇస్తాము అని చెప్తున్నాడు అనమాట. ఇది లిస్ట్. ఎంతమంది ఉన్నారు సార్, కాంపిటీషన్ ఎలా ఉంది అంటే ఇక్కడ కేటగిరీ అవసరం లేదు, కేటగిరీ తోటి సంబంధం లేదు. ఓకే, బట్ నాన్ లోకల్ మాత్రం చూసుకోండి. లోకల్ ఉంటే కొంచెం ఎక్కువ అవకాశాలు ఉంటాయి. లోకల్ నాన్ లోకల్ ఉంటే మార్క్స్ కాంపిటీషన్, ఎందుకంటే డిఫరెంట్ డిఫరెంట్ స్టేట్ వాళ్ళు అప్లై చేస్తుంటారు కదా. ఓకే, ఇది minority, Muslim minority, NRI eligibility ఉందా లేదా చూసుకోండి. ఓకే, ఎన్ఆర్ఐ పేరెంట్సే ఉండాల్సిన అవసరం లేదు, బ్లడ్ రిలేషన్ ఉంటే సరిపోతుంది. అది ఒకసారి చూసుకోండి రూల్స్. ఓకే, ఇది మొత్తం ఎంతమంది ఇచ్చారో ఒకసారి లిస్ట్ చూద్దాం. ప్రతిదీ అంతే, ఇక్కడ క్లియర్ మీ డీటెయిల్స్ అన్నీ కరెక్ట్ ఉన్నాయో లేవో చూసుకోండి. నియర్లీ 6,362, 6,362, 13,19,241 ర్యాంక్ ఇలా ఇచ్చారు. ఓకే, ఇది వీళ్ళందరూ జాయిన్ అవుతారా సార్ అని ఏమనుకోకండి, ఎందుకంటే మేనేజ్మెంట్ కోటాలో జాయిన్ అవ్వాలి అంటే 2 ఈక్వేషన్స్ చాలా ఇంపార్టెంట్. ఫస్ట్ మెరిట్ ఉండాలి, మెరిట్ ఉండి మనీ కూడా అరేంజ్ కావాలి. కొద్దిమందికి మనీ అరేంజ్ అవుతాయి, మెరిట్ ఉండదు. కొద్దిమందికి మెరిట్ పాసిబుల్ అవుతుంది, మెరిట్ ఉంటుంది, మార్కులు మంచిగా ఉంటాయి, మనీ అరేంజ్ కాదు. ఇది కౌన్సిలింగ్ సీట్ అలాట్మెంట్ తర్వాతనే మనకు అర్థమవుతుంది ఎవరు జాయిన్ అవుతారు ఎవరు జాయిన్ అవ్వట్లేదు అని. అంతేగాని మీరు ముందు ముందే ఇమాజిన్ చేసుకోకండి, ఓ వీళ్ళు అప్లై చేశారు కదా మేనేజ్మెంట్ కోటాలో అప్లై చేశారు కదా ఖచ్చితంగా జాయిన్ అయిపోతారేమో, కాంపిటీషన్ ఎక్కువ ఉంటుంది అని. ఎందుకంటే Convenor కోటాలో ఎలా జాయిన్ అవ్వడానికి ఎక్కువ పాసిబిలిటీస్ ఉంటాయి, బట్ మేనేజ్మెంట్ కోటాలో nearly every year 13 lakhs, 14 lakhs, 12 to 13 lakhs category B, NRI అంటే దానికి డబల్ 26, 27 lakhs అనేది అంత ఈజీ కాదు. సో చాలామంది లాస్ట్ మినిట్ వరకు మనము అంత ఈజీ ఎక్స్పెక్ట్ చేయలేము దీన్ని ఎన్ఆర్ఐది. ఓకే, సో అది ఓకే. ఇది selection list, provisional merit list. Not selected list కూడా ఉంది, దాన్ని కూడా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాం. MBBS BDS admission under management quota for the list of not eligible candidates. వీళ్ళు ఎలిజిబుల్ కాదు అనమాట. వీళ్ళు ఎందుకు ఎలిజిబుల్ కాదో రీజన్స్ కూడా వెరీ క్లియర్గా ఇచ్చారు. Any grievances with regard merit list, same point. ఇది మెయిల్ చేయాలి వీళ్ళకు. ఎప్పటి లోపల 5 PM 19th, same September 19 5 PM లోపల. Not eligibility లిస్ట్లో నా పేరు ఉంది, బట్ ఎందుకు నా పేరుంది రిమార్క్స్ ఇచ్చారు. ఓ ఫస్ట్ రిమార్క్ ఏంది, no 9th class bonafide. 9th class bonafide పెట్టనందుకు వీళ్ళు not eligibility కింద ఇచ్చారు. ఇప్పుడు బోనోఫైడ్ ఉంది సార్, బై మిస్టేక్లో అది పెట్టలేదు నేను అంటే ఇప్పుడు మీరు ప్రొవైడ్ చేశారనుకోండి, మిమ్మల్ని ఎలిజిబిలిటీ లిస్ట్లో సెలెక్ట్ చేస్తారు. అలానే కదా Convenor కోటా కింద ఎంతమంది 40 మంది పెరిగారు, 40 స్టూడెంట్స్. ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్లో 16,620 ఉంటే 40 మెంబర్స్ పెరిగారు ఫైనల్ మెరిట్ లిస్ట్లో. మళ్ళీ ఫైనల్ మెరిట్ లిస్ట్ తర్వాత కూడా ఇద్దరిని యాడ్ చేశారు. ఓకే, అలా ఇక్కడ కూడా అంతే, ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ తర్వాత వీళ్ళు అక్కడ జంప్ వీళ్ళు సెలెక్ట్ చేస్తే ఆటోమేటిక్గా పెరుగుతుంది అది. ఓకే, ఇంకోటి not eligible candidate list notified as per GO. GO ప్రకారమే సెప్టెంబర్ 1 వచ్చిన జీవో ప్రకారమే మేము not eligibility పెట్టాము అని చెప్తున్నారు. రెండోది గ్రీవెన్సెస్ రిసీవ్డ్ అంటే సేమ్ 19th September 5 PM తర్వాత మేము కన్సిడర్ చేయము అంటున్నారు. Okay, final merit list shall be notified after addressing the grievances. Okay, same point ఇక్కడ after displaying final merit list web options ఇస్తున్నాం అంటున్నారు. సో ఈ రీజన్స్ వల్ల కొద్దిమంది Convenor కోట కింద అడిగారు, అలా ఎలా పెరుగుతారు సార్ ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ తర్వాత 40 స్టూడెంట్స్ అంటే చిన్న చిన్న రీజన్స్ వల్ల వాళ్ళు not eligibility లిస్ట్లో వచ్చారు కాబట్టి ఆ రీజన్స్ రెక్టిఫై అయిపోయినాయి. ఇక్కడ చూడండి, SSC memo with date of birth proof not submitted అంట, అందుకని నాట్ ఎలిజిబిలిటీలో పెట్టిండు. ఎస్ఎస్సి మెమో ఖచ్చితంగా ఉంటుంది, ప్రొవైడ్ చేస్తే ఎలిజిబిలిటీలో వస్తుంది అనమాట. No SSC memo with DOB ఇలా ఇచ్చారనమాట. ఇక్కడ చదవండి, SSC memo without DOB, SSC memo with DOB ఇలా ఇచ్చాడనమాట. No date of birth proof. Okay, inter marks memo not proper, ప్రాపర్గా లేదు అని. ఓకే, ఈ రీజన్ చదువుకొని వాళ్ళకి ఫోన్ చేసి లేదా మెయిల్ పెడితే మీది సెలెక్ట్ చేస్తారు. సో ఇక్కడ ఎంతమంది అంటే 86 స్టూడెంట్స్ not eligibility లిస్ట్లో పెట్టారు. Not eligibility లిస్ట్లో 86 స్టూడెంట్స్ని. ఇక్కడ చూడండి, ఒక 9th study certificate not uploaded, 9th study certificate not uploaded. Okay, SSC memo with maximum SSC memo related ఉన్నట్లున్నాయి ఇవి. Score is less under OC, 9 to inter bonafide certificates not submitted, 9th to inter bonafide submit చేయలేదంట. సో అందుకని not eligibility లిస్ట్లో ఉన్నారు. ఇప్పటికీ చెప్తున్నా, Convenor కోటాల ఇప్పటికీ ఎవరైనా సెలెక్ట్ కాకుండా ఉండి మా దగ్గర ప్రాపర్ రీజన్ ఉంది, మేము ఎవరిని అప్రోచ్ కావాలి, ఎవరికి చెప్పాలో మాకు తెలియట్లేదు అంటే డైరెక్ట్గా కాళోజీ నారాయణరావు యూనివర్సిటీకి వెళ్ళండి, వెళ్ళి మీ ప్రాబ్లమ్ని సాల్వ్ చేసుకోండి, వాళ్ళు ఖచ్చితంగా సాల్వ్ చేస్తారు, అందులో ఎటువంటి డౌట్ లేదు. డేట్ అయిపోయింది, టైం అయిపోయింది, మా మాట వినరు, మాకు రెస్పాండ్ కారు అనేది అయితే ఉండదు. స్టూడెంట్ అనే వర్డ్ యూనివర్సిటీలో వినిపించింది అంటే every one can respond, no doubt in that one. Okay, చాలా డిఫరెంట్ డిఫరెంట్ ఇంపాసిబుల్ అన్న కేసెస్ని కూడా పాసిబుల్ అయిన సందర్భాలను చూసి చెప్తున్నాం. ఇంపాసిబుల్, ఆ స్టూడెంట్కి ఎలిజిబిలిటీ రాదు అనే సిచ్యువేషన్ నుండి డైరెక్ట్ ఎలిజిబిలిటీ వచ్చి సీట్ సంపాదించుకున్న సిచ్యువేషన్స్ ఉన్నాయి. మీరు ఏం చేయాలంటే మీ దగ్గర ఉన్న ఎవిడెన్స్ తీసుకుని యూనివర్సిటీకి వెళ్ళాలి. డైరెక్ట్గా యూనివర్సిటీకి వెళ్ళి వాళ్ళు పోయిన వెంటనే రెస్పాండ్ గారు, వాళ్ళని కన్విన్స్ చేయాలి, మాట్లాడాలి, వాళ్ళ దగ్గర ఫైట్ చేయాలి. మీ దగ్గర కరెక్ట్ రీజన్ ఉంది అంటే every one can respond, no doubt. Okay, so ఇది లిస్ట్ అండి. ఈ లిస్ట్లో ఉన్న వాళ్ళ చూసుకోండి ఒకసారి కరెక్షన్ చేసుకోవడానికి. ఓకే, నెక్స్ట్ ఇంకేముంది ఇక్కడ రెగ్యులేషన్స్. ఓకే, ఇవి important updates. Next remaining updates ఏదున్నా ఇమ్మీడియట్గా అప్లోడ్ చేస్తాను. ఆల్రెడీ నేను ఒక వీడియో కూడా చేశాను, వెబ్ ఆప్షన్స్లో మిస్టేక్స్ చేయొద్దు అని. Convenor కోటాకి ఎవరైనా నేను Convenor కోటాకి అప్లై చేస్తున్నా, మేనేజ్మెంట్ కోటా కూడా చేస్తున్నా అంటే Convenor కోటా కింద ఆల్ ఆప్షన్స్ పెట్టండి. తెలంగాణలో ఉన్న అన్ని కాలేజెస్ పెట్టండి, All India quota third round కూడా నేను పెట్టుకోవచ్చా సార్ అంటే పెట్టుకోండి. అన్ని ఆపర్చునిటీ అన్ని కాలేజెస్ చేసుకోండి. అండ్ managementqouta మీకు ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే సాల్వ్ రెక్టిఫై చేసుకొని మేనేజ్మెంట్ కోటాకి మీ దగ్గర మనీ అరేంజ్ అయితే చేయండి. ఇంకొకటి, కొద్దిమంది పేరెంట్స్ ఎన్ఆర్ఐలో జాయిన్ అవ్వాలా సార్, ఇన్ని డబ్బులు పెట్టాలా అంటే నా సజెషన్ మేనేజ్మెంట్ సైడ్ వెళ్తే కేటగిరీ బి వైపు వెళ్ళి సెల్ఫ్గా గట్టిగా ప్రిపేర్ అయితే పీజీ ఈజీ వస్తుంది. సో అప్పు తీసుకొని వచ్చి ఎక్కడెక్కడి నుంచో తీసుకొని వచ్చి మాత్రం మేనేజ్మెంట్లో జాయిన్ చేయాలని అయితే అనుకోకండి. చాలా చాలా ప్రాబ్లమ్స్ అవుతాయి, ఆ ఖర్చు పెరుగుతూ ఉంటుంది. ఓకే, అంత ఖర్చు చేసిన తర్వాత పిల్లలు సెటిల్ కాకపోతే ఇంకా బాధ అనిపిస్తుంది. కాబట్టి ఒకటికి 10 సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోండి మేనేజ్మెంట్ విషయంలో. ఓకే, సో చాలా ఇయర్ మొత్తం ఎంబీబీఎస్ కోర్స్ అంతా 80 లక్షలు 90 లక్షలు వస్తుంది. దాని బదులు ఒక లాంగ్ టర్మ్ ఇప్పించి ట్రై చేయొచ్చా సార్ మేము అని అనుకుంటే అలా ట్రై చేయండి. చాలా స్ట్రాంగ్గా ప్రిపేర్ అవ్వమని చెప్పండి. అట్లీస్ట్ ఒక Convenor కోటా కింద సీట్ వచ్చే స్కోర్ తెచ్చుకునే కెపాసిటీ ప్రతి పిల్లలకు ఉంటుంది, ప్రాపర్ వేలో ప్రిపేర్ అవుతాయి. సో సబ్జెక్ట్ వీడియోస్ కూడా మన ఛానల్ అప్లోడ్ చేస్తున్నాను. సో ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా ఎల్టీ ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఉంటే ఓకే మన ఛానల్ని లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. All the very best students.